గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. దీపావళి పండుగ వస్తుంది, కంటిన్యూషన్గా కార్తీక మాసం వస్తుంది. ఈ దీపావళి పండుగ కార్తీక మాసానికి సంబంధించి మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అమ్మలక్కలు బాగా ప్రమోషన్లు మొదలుపెట్టేస్తారు. విపరీతంగా ఆకర్షణీయమైన ప్రమోషన్లు మొదలుపెట్టేసి పెయిడ్ ప్రమోషన్లు వారి వారి ఫాలోవర్స్ని ఆకర్షించుకునే ప్రయత్నాల్లో బాగా జోరుగా ఉన్నారు. నాకు కూడా జోరుగానే కామెంట్స్ వస్తున్నాయి. సత్యభామ గారు, మీరు చిర్రావూరు గారు చెప్తూనే ఉన్నారు, అయినా కూడా విపరీతంగా పెయిడ్ ప్రమోషన్లు చేసేస్తున్నారండి. ఫలానా ఫలానా ఛానల్స్ వల్ల పెయిడ్ ప్రమోషన్లు చూడలేక చచ్చిపోతున్నాము, మీరు కాస్త గట్టిగా వాయించండి, బుద్ధి చెప్పండి, గడ్డి పెట్టండి, ఇదో ఇలా ఉంటున్నాయి ఆ కామెంట్స్. ఈ వీడియోలో క్లియర్గా క్వశ్చన్ చెప్పేస్తా, దయచేసి తెలుసుకొని ఆచరించే ప్రయత్నం చేయండి. ఏదైనా సరే ఒక ఘటన జరిగినప్పుడు దానివల్ల ఎవరైనా మోసపోతున్నారు, నష్టపోయారు అమాయకులు అన్న విషయం బయటకు వస్తే ఖచ్చితంగా నేను దాని గురించి వాళ్ళు ఎవరైనా ఎంతటి వాళ్ళైనా సరే స్పందిస్తా. అలా చాలాసార్లు స్పందించాను కూడా. మన ఈ మధ్య ఒక పెయిడ్ ప్రమోషన్స్ విషయంలో బాధితులకు న్యాయం కూడా చేస్తాం మనం, చాలా వరకు పోరాటం చేస్తాం, అందరికీ తెలిసిన విషయం. అయితే అది వ్యక్తిగతంగా కాదు, ఆ దాని పరంగానే ఎవరు నష్టపోయారు, నష్టం జరుగుతుంది, పాపం నమ్మిన వల్ల అందులో పాపం మహిళలు అన్నప్పుడు ఆ విషయపరంగానే మనం ఖండిస్తాము, గొడవ చేస్తాము, ఏదో వాళ్ళకి న్యాయం అయ్యే న్యాయం జరిగే విధంగా వీలైనంత వరకు ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత వదిలేస్తాం. ఆ తర్వాత వాళ్ళ గొడవ వాళ్ళదే, మన గొడవ మనదే. ఎవరిని టార్గెటెడ్గా రుద్ది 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 వాళ్ళ మీదే వీడియోలు చేసి ఇలాంటివన్నీ నేను ఎప్పుడూ చేయలేదండి. ఒక సర్టెన్ టాపిక్ వచ్చినప్పుడు దాని గురించి నేను అవగాహన కలిగించడం. ఈ వారాహి దొంగ పీఠాలు పెట్టారు కోవూరులో ఎక్కడో, దాని గురించి అప్పుడు నేను వీడియోస్ చేశాను. అది అధికారుల వరకు రీచ్ అయింది. నేను మన చిర్రావూరు గారు కూడా మాట్లాడారు, జర్నలిస్ట్ సూర్యాకొండి గారు. అనంతరం ప్రయత్నం చేసి అది అధికారుల వరకు వెళ్ళి అధికారులు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు. ఆ విషయం సద్దుమణిగింది. ఇప్పుడు అక్కడేం వ్యాపారాలు జరగట్లేదు, మామూలు గుడిలాగా ఉంది, అందరూ పెడుతున్నారు, వస్తున్నారు, అంతా. ఇంకా విషయాన్ని వదిలేశారు. ఇంకా గుడి తాలూకా ఆవిడతోటి రోజు ఆవిడ మీద వ్యక్తిగతంగా కక్షపూరితంగా కుట్రపూరితంగా వీడియోలు చేసి ఇవేమీ నేను చేయలేదు. విషయం అది క్లియర్ అయిపోయింది ఆ కేసు. నేను అందరితో వదిలేసి నా పని నేను చేసుకుంటున్నా. ఈ పెయిడ్ ప్రమోషన్ల విషయం కూడా మీకు ఒకే విషయం చెప్తాను నేను. మనకి టీవీల్లో కూడా ఏదైనా సినిమాల మధ్యలో లేకపోతే వార్తల మధ్యలో అయితే ఏమిటి, సీరియల్స్ మధ్యలో అయితే ఏమిటి ప్రమోషన్స్ వస్తూనే ఉంటాయి, యాడ్స్ అంటాం మనం. ఎటు వచ్చి ఆ యాడ్స్ ఏంటంటే ఆ సర్టెన్ వస్తువు ప్రోడక్ట్ తాలూకా వాళ్ళు వీళ్ళు చక్కగా రెడీ చేసేసి యాక్ట్ చేసి మనకు చూపించి మనకు ఆ ప్రోడక్ట్ని దగ్గర చేసే ప్రయత్నం చేస్తారు. ఈ సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఏంటంటే ఒక్కొక్క ఛానల్కి ఇంతమంది ఫాలోవర్స్ ఉంటున్నారు అంటే ఈ ప్రమోషన్ చేయించుకునే వాళ్ళు వాళ్ళకి భారీగా డబ్బు ఇచ్చి వాళ్ళే ఒక ప్లాన్ రెడీ చేసుకుని ఇది ఇలా చూపించాలి, ఇది ఇలా ప్రమోట్ చేయాలి అని ఒక స్క్రిప్ట్ కూడా వాళ్ళే రెడీ చేసుకొని వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులతోటే కావాలంటే యాక్షన్ కూడా చేపించి ఆ విధంగా వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారు పెయిడ్ ప్రమోషన్స్ కోసం. మరి వాళ్ళకు కూడా పెయిడ్ ప్రమోషన్స్ చేయడం వల్ల భారీగా డబ్బులు వస్తాయి. ఒక నెల మొత్తం కష్టపడి యూట్యూబ్లు చేస్తే యూట్యూబ్ రెవెన్యూ ఎంత ఇస్తుందో అంతకు పది ఇరవై రెట్లు ఎక్కువ ఈ పెయిడ్ ప్రమోషన్లు వస్తాయి. లక్షలు కోట్లు కూడా పెయిడ్ ప్రమోషన్స్ ద్వారా యూట్యూబ్లో లేదా సోషల్ మీడియాలో సంపాదించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి డబ్బు ఏదన్నా చేదవుతుందో చెప్పండి. మనము పెయిడ్ ప్రమోషన్లు ఆపండి అని ఏం నచ్చినా చిర్రావూరు గారు అరిచినా వాళ్ళు ఎందుకు ఆపుతారు? సంపాదించుకుంటూ చేతికి అందే లక్షలు ఏమైనా ఎవరికైనా చేదవుతాయా? ఎవరైనా అడిగినా మా ఇష్టం, మాకు సంపాదించిన వెసులుబాటు ఉంది, మేము సంపాదించుకుంటాం, నువ్వెవరు ఆడడానికి, మేము సంపాదించుకోవాలంటే మీరు కళలో నిప్పులు పోసుకుంటున్నారు, మీరు చూడలేకపోతున్నారా, ఇది ఇలా కూడా మాట్లాడి శాపనార్థాలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. చూసే నెటిజన్స్ అర్థం చేసుకోవాలండి ఇదంతా. వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఫోన్ తెరవగానే విపరీతంగా యూట్యూబ్లో షార్ట్స్ అని అవని ఇవని కనపడుతూనే ఉంటాయి. మనకి ఇంట్రెస్టింగ్ అనిపించినవి మనమే నొక్కుతాము. నొక్కేస్తే అవతల ఏ పెయిడ్ ప్రమోషన్లో వస్తూ ఉంటాయి, ఇంకేవో వస్తూ ఉంటాయి. మనం చూసినా నీకు అక్కర్లేదు అనుకున్నప్పుడు దాన్ని అలాగా తీసేసేయాలి. అక్కర్లేదు ఎందుకు చూడటం, టైం వేస్ట్ కదా. అక్కర్లేనివన్నీ చూసేసే ముందు కళ్ళకి ఎంత స్ట్రెస్. అక్కర్లేనివన్నీ కళ్ళతో చూసి మతిలోకి ఎక్కించుకొని మళ్ళీ వాటి గురించి ఆలోచించి అవి మీకు నచ్చగా ఇంకెక్కడో పోయి కామెంట్ పెట్టి ఏం ప్రయోజనం చెప్పండి దానివల్ల. ప్రతి మనిషికి, అందులోనూ ముఖ్యంగా మహిళలకి తమకి ఏం అవసరము, ఎంతవరకు అవసరము, ఏం కొనుక్కోవాలి, ఏది నాణ్యమైనది, మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఈ విషయాల గురించి కనీసం మినిమం నాలెడ్జ్ అవసరం. ఒక ఇల్లు నడిపే ఇల్లాలకి ప్రత్యేకంగా ఈ పెయిడ్ ప్రమోషన్స్ చూసే వాళ్ళు కూడా ఎక్కువ మహిళలు. ఎవరు ఏం చూపిస్తే వాళ్ళు అట్రాక్టివ్గానే చూపిస్తారండి, వాళ్ళు అట్రాక్టివ్గానే చూపిస్తారు. వాళ్ళ ప్రోడక్ట్ అందరిలోకి వెళ్ళి వాళ్ళు అనుకున్నట్లు బిజినెస్ జరగాలంటే వాళ్ళ ప్రోడక్ట్ మీకు అట్రాక్టివ్గానే చూపిస్తారు. ఇది ఇది పెట్టుకోగానే వెంటనే పనులు అయిపోతాయి, ఇది వాడితే చాలా ఉపయోగంగా ఉంటుంది, చాలా సౌకర్యంగా ఉంటుంది అనేసి వాళ్ళు అట్రాక్టివ్గానే చూపిస్తారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఎవరు విమర్శించడానికి కాదు. నేను ఈ మధ్య ఒక షార్ట్ ఏదో చూశాను అనమాట. ఒక ఆవిడ ఏదో ఒక స్టీమర్ చూపిస్తుందండి. స్టీమర్ అంటే దాంట్లో ఏదో ఒక స్టీల్ది ప్లేట్ ఏదో పెట్టేసి దాంట్లోని కొంచెం అన్నము, కొంచెం ఎగ్స్, కొంచెం కూరగాయలు, కొంచెం ఇంకేవో నాలుగైదు రకాలు చిన్న చిన్న గిన్నెలో పెట్టేసేసి అలా మూత పెట్టగానే మొత్తం ఉడికేసాయి. దాన్ని తీసి భర్తకి బాక్స్ ఎలా సర్దాలి, పిల్లలకి బాక్స్ ఎలా సర్దాలి కూడా చూపించేస్తుంది. ఆవిడ చేసే విధానం చూసి ఎంత కనెక్ట్ అయిపోతారంటే కింద కామెంట్ సెక్షన్లో అది ఎక్కడ కొన్నారు మాకు లింక్ పెట్టండి, అది ఎక్కడ కొన్నారు మాకు లింక్ పెట్టండి. ఆవిడ ఉద్దేశం అదే కదా, ఆవిడ లింక్ ఇచ్చేసింది, కొనుక్కోండి పలానా అమెజాన్లోనో ఇంకో దాంట్లోనో ఇంకొక ఫోన్ నెంబర్లోనో దొరుకుతుంది. ఒక్క ఆలోచన చెయ్యండి. ఆవిడ చేసిన సౌలభ్యం చూసి కాదు, ప్రతిరోజు ఈ నాలుగు అదే టైంకి ఉడకేసుకొని తింటారా ఆలోచించండి. నాలుగు రకాల నాలుగు గిన్నెల్లో ఇంత గిన్నెల్లో పెట్టి నాలుగు ఒక దాంట్లో పెట్టి ప్రతిరోజు అవే ఉడకేసుకొని తింటారా మీరు?
అలా కుదురుతుంది ఎవరికైనా? వెసులుబాటుని బట్టి కదా వంట చేసుకుంటారు. ఇంట్లో ఉండే మనుషుల్ని బట్టి, వెసులుబాటుని బట్టి వంట వరకు ఇల్లాలందరూ కూడా వాళ్ళ వాళ్ళ పద్ధతిని బట్టి, వాళ్ళకుండే పరిస్థితిని బట్టి సమయస్ఫూర్తిగా చేసుకుంటారు. అది సహజంగానే ఇళ్ళకు అబ్బుతుంది ఆ లక్షణం. వాళ్ళ వాళ్ళ పరిస్థితుల్ని బట్టి, ఇంట్లో పరిస్థితుల్ని, ఇంట్లో తినే వాళ్ళ అభిరుచుల్ని, ఎవరికి ఎప్పుడు ఏం వండాలి దీన్ని బట్టి ఆ ఇల్లాలు దానికి అనుగుణంగా సెట్ అయిపోతుంది ఆటోమేటిక్గా, అది అలవాటు అయిపోతుంది. ఇదిగో ఈ ఇళ్ళకి ఇది వండాలి, పిల్లలకి ఇది వండాలి, అత్తమామలకి ఇది చూడాలి, ఎవరైనా వస్తే బాబా ఇది చేసేయాలి, ఆవిడ దానికి అనుగుణంగా సెట్ అయిపోతుందండి. ఇంకా అది మనం ఏం ప్రత్యేకంగా ఇదిగో ఇది కొనుక్కోండి, ఇది వండేస్తే అద్భుతం అయిపోతుంది, ఇది వల్ల ఈజీగా ఉంటుందని చెప్పక్కర్లా. ఆమెకు కూడా ఇంట్లో చాలా తొందరగా అయిపోయేదానికి వీలుగా ఏవో గిన్నెలు అవి ఉంటాయి, ఆమె స్థాయికి ఆవిడకి ఉంటాయి. కానీ ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తారు, ఏదో పెట్టేసి అట్రాక్టివ్గా అద్భుతంగా చూపించి ఇదిగో ఇది వాడటం వల్లనే ఏదో అయిపోయింది, నాకేదో రెండు నిమిషాల్లో పని అయిపోతుంది, ఇంకా అందరు ఏదో ఆ తర్వాత భర్త భార్య పిల్లలు అందరూ సోఫా మీద చేరి పాప్కార్న్ తింటూ టీవీలు చూసుకుంటూ హ్యాపీగా గడిపేస్తున్నాము, ఈ ప్రొడక్ట్స్ ఉండటం వల్లనే మా జీవితము కావరు ఆనందంగా సాగిపోతుంది, ఇలాగ వాళ్ళు ఒక స్క్రిప్ట్ రెడీ చేసేసుకొని మనకి ప్రజెంట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక గిన్నెలో నాలుగైదు రకాల గిన్నెలు దూర్చిపెట్టిన అవి కూడా తోముకోవాలి, మొత్తం చాలా అవుతాయి, అవునా కదా? ఆ వారం మన ఇంట్లో ఉన్న వాటిని బట్టి మనం కూడా సౌలభ్యంగా చేసుకోవచ్చు. అంటే నేనేం చెప్తున్నానంటే ఎవరైనా ఏదైనా చూపించారు అంటే పెయిడ్ ప్రమోషన్ కాబట్టి దానివల్ల ఆకర్షణీయంగానే అది చూపించడానికి ముందు ఒక స్క్రిప్ట్ రెడీ చేసేసుకొని దానికి అనుగుణంగా వాళ్ళు యాక్ట్ చేసి చూపిస్తారు. మనం ఏమన్నా చూసేసి ఇదేదో భలే ఉందిలే అనేసి గబగబా మనం ఆ అట్రాక్షన్ పడిపోయి అదేదో కావాలని తీసుకుంటాం. అవి కాకుండా రకరకాల సర్వీసులు కూడా, పట్టు చీరలు ఎక్కడ దొరుకుతాయి, డ్రెస్సులు ఎక్కడ దొరుకుతాయి, షాపులని అవని ఇవని రకరకాలు చూపిస్తారు. ఎందుకంటే వాళ్ళ పని అది, ఉదయం లేచిన దగ్గర నుండి ప్రమోషన్స్ చేసుకోవటం. ఈ వీళ్ళతోటి బేరం కుదుర్చుకుంటారు, ఇదిగో ఇంత ఇవ్వాలి, ప్రోడక్ట్ కూడా ఇవ్వాలి, మేము ప్రమోట్ చేస్తామనేసి. వాళ్ళ బిజినెస్ అది అయిపోయింది. దాన్ని వాళ్ళకి ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు దాన్ని బట్టి ఇదిగో ఇంత డబ్బు, యాభై వేలో లక్ష రూపాయలు ఎంత ఇస్తాం ప్రమోట్ చేసిన దానికి అనేది వాళ్ళతో కుదుర్చుకుని చాలా లక్షలు సంపాదిస్తారండి. చాలామంది యూట్యూబర్స్ యూట్యూబ్లో ఈ విధంగా పెయిడ్ ప్రమోషన్ చేసేస్తే బంగ్లాలు కట్టించి కార్లు కొనగాళ్ళు కూడా ఉన్నారు, ఆస్తులు కొనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు. తప్ప అంటే నేను తప్పని చెప్పను, వాళ్ళకి ఆ విధమైన ఒక దారి సంపాదించుకోవడానికి దొరికినప్పుడు వాళ్ళు ఏవో యాడ్స్ అవి వేసేసుకొని సంపాదించుకుంటుంటే దానికి ఇబ్బంది ఏముంటుంది? చూసే వాళ్ళు ఆలోచించుకోవాలి. మనకి ఒక వస్తువు ఒక పెయిడ్ ప్రమోషన్లోనే కాదు, షాప్కి వెళ్ళినా కూడా ఒక వస్తువు మనకి ఎంతవరకు అవసరము, ఇది నిజంగా మనకి అవసరమా అని గట్టిగా ఆలోచించుకొని కాస్త డబ్బు దగ్గర కొనే విషయాల దగ్గర గట్టిగా ఉంటే ఇంట్లో కూడా అనవసరమైన వస్తువులు పేరుకుపోయి చెత్త పెరగకుండా ఉంటుంది. మీ డబ్బులు మీ పర్సులోనే ఉంటాయి, బయటికి పోకుండా ఉంటుంది. అతిగా వస్తువులు ఉంటే కూడా అవి తుడుచుకొని కడుక్కోలేక అతిగా పనులు చేసుకోవాలి. అతిగా పనులు చేసి వీళ్ళు అలసిపోకుండా ఉంటారు. వీళ్ళ ఖాళీ సమయము సదుపయోగం అవుతుంది. కాబట్టి ఈ దీపావళి సీజన్లో కూడా ఈ దీపావళి నేను అవి కొన్నాను చూడండి, ఈ కొన్నాను చూడండి, మీషోలో కొన్నాను చూడండి అని ప్యాకెట్లో ఊడదీసి చూపించడము, మీరు కూడా కొనుక్కోండి అనేసి ఫోన్ నెంబర్లో లింకులు ఇవ్వడము, ఇవన్నీ శృతి బాగా జోరుగా జోరుగా జరుగుతున్నాయి ఈ వ్యాపారాలు. దీపావళి సీజన్ కదా.
కాస్త మహిళలు చూసి మనకి ఇవన్నీ ఎందుకులే అక్కర్లేదు, ఏదో మనకున్న దానికి మనకున్న బడ్జెట్కి ఎందుకు ఇన్ని అనుకునే వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. లేదు మాకు చేతి నిండా డబ్బు ఉందండి చూసినవన్నీ కొనుక్కుంటాం అనుకునే వాళ్ళు కొనుక్కోండి. మొన్న జరిగిన ఇన్సిడెంట్లో కూడా వేరే ఎవరో డబ్బులు ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసేసి పాపం మహిళలు మోసపోయారు. ఎందుకంటే వాళ్ళు ఒక ఆశపడి, అంటే ఈ దారిని మనం కూడా నాలుగు రూపాయలు సంపాదించుకోవచ్చు, ఒక ఉపాధి దొరుకుతుంది, మన బ్రతుకు మనం బతకొచ్చు అని ఒక ఆశపడి మోసపోయారు. కాబట్టి అది అఫెన్సే కాబట్టి దాని గురించి మేము గొంతెత్తి మాట్లాడటం జరిగింది. వాళ్ళు ప్రొడక్ట్స్ అమ్ముకోవడము, అవి ఇవి చూపించుకొని అమ్ముకోవడము, లింకులు పెట్టి అమ్ముకోవడము, ఫోన్ నెంబర్ ఇచ్చి అమ్ముకోవడం చేస్తుంటే దానికి ఎవరు ఏం మాట్లాడలేరు. దానికి సోషల్ మీడియాలో లేదా చట్టరీత్యా అనుమతి ఉన్నప్పుడు ఎవరూ గట్టిగా మాట్లాడడానికి, గొడవ చేయడానికి లేదండి. ప్రతిదీ చూసే వాళ్ళే కాస్త జాగ్రత్త పడాలి. మనకి పెద్దలు ఎప్పుడూ ఒక మాట చెప్తారు, కళ్ళు పోయిన ప్రతి చోటకి మనసు పోకూడదు, మనసు పోయిన ప్రతి చోటకి మనిషి పోకూడదు అనేసి పెద్దలు చెప్తారు. గుర్తుపెట్టుకోవాలి. కళ్ళతో చూసినా మనకెందుకు లేదు అని వదిలేయాలంతే. ఏదో చూపిస్తారు, కూరగాయలు తేలిగ్గా కట్ అవుతాయి అంటారు. దాంట్లో ఎప్పుడు ఆ ఉల్లిపాయ ఆ క్యారెట్ అవి రెండే పెట్టి చూపిస్తారు. ఉల్లిపాయ క్యారెట్ అయినా కూరగాయలు ఇంకేమి లేవా? మిగతా తరగాలంటే మరలా చాకు కావాలి, కత్తి కావాలి, లేదా కత్తిపీట కావాలి. ప్రతిదీ అంతే. ఒక ప్రోడక్ట్ ఉందంటే అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా, దేనికో ఒకదానికి ఉపయోగపడుతుంది, అది ఒకటి రెండింటికి ఉపయోగపడుతుంది. వాటిలో చాలా వరకు కూడా మరలా ఏం గట్టివేమీ ఉండవు. అది ఈ మధ్య వచ్చినవన్నీ కూడా చాలా లైట్ వెయిట్తో పలసగా వచ్చేస్తున్నాయి. మిక్సీలు కూడా లైట్ వెయిట్తో వచ్చేస్తున్నాయి ఈ రోజుల్లో. ఏవి గట్టి వస్తువులు దొరకట్లేదు. ఓకే, ఎప్పుడైనా తెలివైన వీళ్ళు ఏం చేయాలంటే ఒక పని ఒక వస్తువుతోటి నాలుగైదు రకాల పనులు చక్కబెట్టుకోవచ్చు ఆ ఇంట్లో తెలివిగా. ఇలా ప్లాన్ చేసేసుకొని తను షెడ్యూల్ చేసుకుని పనులు చేసుకుంటే పనులు అయిపోతాయి. కానీ ఇదిగో ములక్కాయకి ఆ మిషను, లేకపోతే టొమాటోకి ఈ మిషను, క్యారెట్కి ఆ మిషను, పిండికి ఈ మిషను, ఇట్లాగ ఎన్నని మెయింటైన్ చేస్తారు, ఎన్నని వాడతారు, ఎన్నని కొంటారు, రిపేర్లు సర్వీసింగ్లు చేయించుకుంటారు. ఇవి ఏమీ లేకుండానే పాత రోజుల్లో ఒక్కొక్క సంసారంలో ఒక్కొక్క కుటుంబంలో పది మంది పదిహేను మంది కూడా బతికారు ఏమీ లేకుండానే. మరి వాళ్ళందరూ మూడు పూట్ల ఆనందం లేదా? కష్టపడి మనకంటే ఎక్కువగా పనులు చేయలేదా? నూరేళ్ళు బ్రతకలేదా? కాబట్టి పిచ్చివన్నీ అక్కర్లేనివన్నీ చూసినా కూడా వాళ్ళకి ఏదో నచ్చితే ఒక లైక్ కొట్టి వదిలేయండి తప్ప, మీరు కానీ వాళ్ళ ఫాలోవర్స్ అయితే ఒక లైక్ కొట్టి వదిలేయండి తప్ప ప్రతిదీ కొనాలని లేదు. వాళ్ళు చూపించుకుంటుంటే మనం వాళ్ళని గొడవ కూడా చేయలేము. ఎందుకంటే దానికి పర్మిషన్ ఉంది. యాడ్స్ చేసుకోవడం, ప్రమోషన్లు చేసుకోవడం, వాటికి సోషల్ మీడియాలో పర్మిషన్ ఉన్నప్పుడు మనం ఏం చేయగలుగుతాము? అదండి విషయం. సోషల్ మీడియాలోనే కాదు, ఇంటా బయట ఎక్కడ కూడా మనుషులు మోసపోకుండా జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు ఇవి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి, అది విషయం. అందరూ ఈ దీపావళి కార్తీక మాసం ఉన్నంతలో యథాశక్తి ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్ కృష్ణ అర్పణ.